తెలుగు డిజిటల్ మీడియా నెట్వర్క్ లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా popular TV network.
Telangana assembly ఎన్నికల్లో చావు తప్పి కన్ను చొట్టబోయిన బీఆర్ఎస్ ఈ లోక్సభ ఎన్నికల్లో ఉనికి కోసం చెమటోడుస్తోంది. కేటీఆర్, హరీష్ రావు ఎంత తిరిగినా జనం నుంచి సరైన స్పందన రాకపోవడంతో కేసీఆర్ స్వయంగా రంగంలోకి దిగారు. బస్సు యాత్ర పేరుతో ఎన్నికల ప్రచారం చేస్తున్నారు. కాంగ్రెస్ వంద రోజుల వైఫల్యాలను ఎండగడుతున్నారు. నిరుత్సాహంగా ఉన్న బీఆర్ఎస్ క్యాడర్లో ఊపు తెచ్చే ప్రయత్నం చేస్తున్నారు. ఓటర్లను బీఆర్ఎస్ వైపు మళ్లించేలా కష్టపడుతున్నారు. అయితే ఆశించిన ఫలితం వచ్చే అవకాశం కనిపించడం లేదన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. అయితే కేటీఆర్, హరీష్ రావు సభలతో పోలిస్తే బీఆర్ఎస్ కాస్త పుంజుకున్నట్లు కనిపిస్తోంది. బీఆర్ఎస్ లోక్సభ ఎన్నికల్లో కనీస సత్తా చాటకపోతే పార్టీ ఉనికే ప్రమాదంలో పడుతుంది. ఈ నేపథ్యంలో పార్టీకి ఊపు తీసుకురావడానికి ఆ పార్టీ నేతలు సోషల్ మీడియా ద్వారా అనేక ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ క్రమంలో తాజాగా ఓ సర్వే రిపోర్టును వైరల్ చేస్తున్నారు. వాస్తవానికి ప్రస్తుతం సర్వేలన్నీ ఆగిపోయాయి. షెడ్యూల్ ముందు వరకు నిర్వహించిన సర్వేలను అన్ని సంస్థలు నెల క్రితమే విడుదల చేశాయి. కానీ బీఆర్ఎస్ ఇప్పుడు టైమ్స్ now survey అంటూ ఓ రిపోర్టును సోషల్ మీడియాలో షేర్ చేస్తోంది. ఇక ఈ సర్వే రిపోర్టులో లోక్సభ ఫలితాలు షాకింగ్ లా ఉన్నాయి. బీఆర్ఎస్ కు తొమ్మిది నుంచి పన్నెండు సీట్లు, కాంగ్రెస్ కు మూడు నుంచి ఐదు, బీజేపీకి ఒకటి నుంచి మూడు, ఇతరులకు ఒక సీటు వస్తాయని ఉంది. వాస్తవంగా టైమ్స్ now survey గతంలో విడుదల చేసింది. అందులో బీఆర్ఎస్ కు ఒకటి నుంచి మూడు సీట్లు వస్తాయని అంచనా వేసింది. కానీ తాజాగా టైమ్స్ now పేరుతోనే బీఆర్ఎస్ సర్క్యులేట్ చేస్తున్న సర్వే రిపోర్టుపై అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. బీఆర్ఎస్ సోషల్ మీడియాలో వైరల్ చేస్తున్న ఈ సర్వే రిపోర్ట్ పార్టీ శ్రేణుల్లో జోష్ తెచ్చేందుకే అన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. ప్రస్తుతం సర్వే ఫలితాలు రెండు వేల పద్నాలుగు లేదా రెండు వేల పంతొమ్మిది నాటివి అయి ఉంటాయని భావిస్తున్నారు. వాటినే మరోమారు సోషల్ మీడియా ద్వారా ప్రచారం చేస్తున్నట్లు తెలుస్తోంది. ఒకవేళ ఈ సర్వే రిపోర్ట్ ప్రస్తుతం చేసిందే అయితే మాత్రం ఇక ఆ పార్టీకి తిరుగు ఉండదన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. మరి ఈ సర్వే రిపోర్ట్ ఏ మేరకు నిజమవుతుందో జూన్ నాలుగున తేలిపోతుంది.